అందరికీ నమస్కారం. నా అన్వేషణ అనేటటువంటి వ్యక్తి మన భారతదేశం గురించి చెడుగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన హిందూ దేవీ దేవతలని అవమానపరచడం జరిగింది. అదేవిధంగా గరికపాటిని కూడా తిట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మళ్ళా బత్తాయిలు అని చెప్పేసి ఎవరిని, రాధా మనోహర్ దాస్ గారిని తిట్టడం జరిగింది. అంటే ఈ వ్యక్తి ఏం చేస్తుండంటే, ఒకరిని తిడితే కాంట్రవర్సీ అయ్యి వీడియో వైరల్ అయింది కాబట్టి ఇక ఎవరినైనా ఏదన్నా అనుకోవచ్చు, నన్ను ఎవడు ఏం చేయలేడు, భారతదేశానికి వాడు రాడు కాబట్టి వాడు ధైర్యంగా ఉన్నాడు. అంటే వాడు సీతాదేవిని తిట్టినప్పుడు కూడా మన తెలంగాణ పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవడం వల్ల వీడు ఇంకా రెచ్చిపోతున్నాడు అనమాట. అయితే వీడు నా అన్వేషణ అనేటటువంటి వ్యక్తి ఏం మాట్లాడిండో ఒకసారి వినండి.
సహజంగా బైబిల్ ఎక్కిన వాడు ధర్మ వ్యతిరేకి, దేశ వ్యతిరేకి అయి ఉంటాడు.
14 ఏళ్ల అది మళ్ళీ.
నేను 100 సార్లు చెప్పాను, నేను హిందువురా హిందువురా అంటే కాదు మీరు క్రిస్టియన్ అంటున్నారు. 14 ఏళ్ళ అమ్మాయి మా చెల్లిరా చెల్లిరా అంటే లేదు నువ్వు ఎక్కడ ఎప్పుడు ఎవరు నా వీడు ఒక బోకుగాడు, వీడి పేరు రాధా మనోహర్ దాస్. పొద్దున్న లెగిస్తే మత విద్వేషాలు రెచ్చగొడతారు. వీడికి ఒక వేదం రాదు, ఒక
పొద్దున్న లేస్తే మత ఉద్దేశాలు రెచ్చగొడతాడంట. అంటే వీడు నా అన్వేషణ అంటాడు, ద్రౌపది దేవిని సీతాదేవిని అవమానపరచచ్చు, అందరినీ తిట్టవచ్చు, అది మత వ్యతిరేకం కాదా? అంటే ఇతర మతస్థుల దేవి దేవతల జోలికి ఆ వ్యక్తి వెళ్ళాడు. మన దేవి దేవతల జోలికి మాత్రమే ప్రతి ఒక్కడు వస్తాడు. ఎందుకంటే మన తెలంగాణ గవర్నమెంటు ఇప్పుడు అట్లే ఉంది కాబట్టి జనాలు కూడా ఎవరి పనులు వాళ్ళు సనాతన ధర్మానికి ఇబ్బంది అయినప్పుడు అందరూ కలిసికట్టుగా వస్తున్నారు. కాకపోతే ప్రతి చిల్లర నా కొడుకు మాట్లాడేటటువంటి దానికి ఇంకోటి, ఆ వ్యక్తి ఈ దేశంలో లేడు కాబట్టి ఆ వ్యక్తిని ఏం చేయలేకపోతున్నాం, అది ఇంకోటి. అయితే రాధా మనోహర్ దాసుని ఈ వ్యక్తి వయసు ఎంత, రాధా మనోహర్ దాస్ని తిట్టే అంత వయసు కాదు. రాధా మనోహర్ దాస్ ఒక మేధావి, పూర్తిగా బైబుల్ చదివిన తర్వాతనే ఆ బైబుల్ని ప్రశ్నిస్తున్నాడు, అంతే తప్పించి తనే రాధా మనోహర్ దాస్ ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన కూడా కొన్ని ప్రశ్నలు క్రిస్టియన్స్కి వేసినప్పుడు వాళ్ళు కూడా సమాధానం చెప్తలేరంటే రాధా మనోహర్ దాస్ ఎంత స్ట్రాంగ్ పర్సన్ మీరు అర్థం చేసుకోవాలి.
మంత్రం రాదు, ఒక తంత్రం రాదు, మహాభారతం రాదు, జనగణమన రాదు, భగవద్గీత రాదు, ఏమీ రాదు. వేస్తే యేసు ప్రభువుని తిట్టాలి, అల్లే ముస్లిమ్స్ని తిట్టాలి, సాయిబాబాని తిట్టాలి, తిట్టి పబ్బం కొడుకుండదు. వెదవన్న.
అయితే ఈ వ్యక్తి ఏమంటుండంటే, పొద్దున్న లేస్తే రాధా మనోహర్ దాస్కి ఇతర మతస్థులను తిట్టాలి, సాయిబాబాని తిట్టాలి, అది తిట్టాలి, ఇది తిట్టాలి అని అంటుండు. ఇంకో మాట ఏమన్నాడంటే, ఆయనకి మహాభారతం రాదు, రామాయణం రాదు, భగవద్గీత రాదు, అదేవిధంగా బైబుల్ కూడా రాదు అన్నాడు. బైబుల్ చదవందే రాధా మనోహర్ దాస్ ఏ విధంగా ప్రశ్నిస్తుంది అంటే, బైబుల్ చదివితేనే రాధా మనోహర్ దాస్ అయితే ప్రశ్నిస్తుండు, చదవకుండా ఏ విధంగా ప్రశ్నిస్తుండు అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి పాయింట్ టు పాయింట్ పేజ్ నెంబర్తో సహా చెప్తూ దాన్ని ప్రశ్నిస్తుండు. అందరూ ఫోన్లు చేసి లైవ్లోనే మాట్లాడుతూ వాళ్ళకి సమాధానం చెప్పలేక వాళ్ళే కట్ చేస్తుండ్రు. రాధా మనోహర్ దాస్ ఎప్పుడు కూడా ఫోన్ కట్ చేయలేదు ఎవరిది కూడా. అయితే అంటే బైబుల్ చదవందే ఇంత జ్ఞానంతో పాటుగా పేజ్ నెంబర్లతో సహా చెప్తుండంటే అర్థం చేసుకొని రాధా మనోహర్ దాస్ బైబుల్ చదివే ప్రశ్నిస్తున్నాడు. ఇంకోటి రెండోది, మహాభారతం రాధా మనోహర్ దాస్ చిన్న వయసులోనే చదవడం జరిగింది. అదైతే మీరు రాధా మనోహర్ దాస్ మాటల్లో ఆయన ఇతిహాసాలు, మహాభారతం ఇతిహాసాలు, రామాయణం ఇతిహాసాలు, చరిత్ర, దాని కథ కూడా అనేక సందర్భాల్లో వీడియోలలో చెప్పడం అయితే జరిగింది. ఈ ANVESH గాడు చూడనట్టుండు వెధవ, వీడు వెధవై రాధా మనోహర్ దాస్ని ఇంకో చెడుగా మాట్లాడడం అనేది జరిగింది. చూడండి వీడియోలో.
మత విద్వేషాలు రెచ్చగొట్టే గ్యాంగులో ఎవడైనా ర్యాంక్ వస్తే వీడికి నెంబర్ 1 ఉంటుంది. సో వీరి బాధ ఏంటంటే కొట్టుకు
రాధా మనోహర్ దాస్ ఎదవ అని తిట్టుండు, వీడేమో వీడు మంచోడా, దేవి దేవతలను తిడుతూ భారతదేశం పరువు తీస్తూ వేరే వేరే దేశాలకి దండం పెట్టుకుంటా వేరే దేశాలలో నిలబడి భారతదేశం మంచిది కాదు, భారతదేశంలోకి వస్తే రేపులు అవుతాయి అని చెప్పేసి ఈ ఎదవ మాట్లాడాడు. ఇదిగో ఇంతకుముందు, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి నేనేమంటున్నా అంటే, ఇటువంటి వెధవలు మన సనాతన ధర్మాన్ని ఏదో ఒక రకంగా రక్షించేటటువంటి వాళ్ళని తిట్టడం ఎంత మూర్ఖత్వం ఒకసారి ఆలోచించండి. ఇంకా కూడా ఇది ANVESH గారికి ఫాలో చేస్తున్నారు, దాంట్లో పెద్ద మొత్తాన వేరే మతస్థులు ఉన్నారు, కానీ ఒక 30% మాత్రం మన వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ చేసి పడేయండి. ఎందుకంటే ANVESH గాడు ఉపయోగపడాడు. ఏంటంటే వన్ వ్యూస్ కోసం, వాని కోసం, వాని బతుకు తెరువు కోసం వాడు బతుకుతుండు, ఏదో వీడియోలు చేసుకుంటుండు. మన సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని హిందువులు ఆ వీడియోలు చూసి రెచ్చిపోయితే వైరల్ అవుతాయి అని వీడియోలు. కాబట్టి వాడు ఆ విధంగా అటువంటి వీడియోలు కావాలని చేస్తుండు. బత్తాయిలు అని చెప్పేసి, ఆరెంజ్ బత్తాయిలు అని చెప్పేసి కావాలని సనాతన ధర్మాన్ని ఇబ్బంది పెట్టడానికి నానా రకాలుగా వాడు అనేక రకాల ప్రయత్నాలు చేస్తుండు. వాడే కాకుండా ఇంకో వ్యక్తి కూడా ఉంది, మహిళ. ఆమె కూడా ఈ వ్యక్తికి సపోర్ట్ చేసింది. తులసి చంద్ అనేటటువంటి మహిళ వీడిని సపోర్ట్ చేసింది. అంటే ఆమె కూడా దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తుంది. అన్వేష్ గారితో పాటుగా తులసి చంద్ అనేటటువంటి మహిళ కూడా దేశాన్ని ముక్కలు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎవరు నమ్మకండి దయచేసి, ఎందుకంటే వాళ్ళని ఫాలో కాకండి, వాళ్ళ వల్ల మన దేశానికి ముప్పు కాబట్టి మీరందరూ కూడా వాళ్ళని ఫాలో కావద్దని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈడు ఇంకేం మాట్లాడుతుండో ఒకసారి వినండి.
వీడికి ఏం లేదు, బోకుల్లా తిరిగేవాడు. ఈ పనికిరాని టీవీ ఛానల్ అన్ని పిలిచి గురువు గారు. అసలు మీకు ఒక ఫ్యాక్ట్ చెప్పిన, ఇది పంతులు కాదు, బ్రాహ్మణు కాదు, వెధవన్నారు వెధవ. తాగుడు తిరుగుడు, రోడ్డు మీద తిరుగుడుతోనే అలా బతికేస్తున్నాడు. గురువో గురువో ధనం జనాలు మోసం చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వేంటి నాకు తెలియక అడుగుతాను అంటే, ఆ బైబుల్ నేను భగవద్గీత పట్టుకొని ఎన్ని దేవాలయాలు చూపించాను చెప్పు.
ఇంకోటి వెధవ వెధవ అని చెప్పేసి రాధా మనోహర్ దాస్ అంటుండు. వీడు వెధవ చెప్పాలంటే. వీడు మనుషులకైతే పుట్టలేదురా. వీడు అన్వేష్ గాడు మనుషులకు పుట్టలేదు, కుక్కలకి, నక్కలకి, గాడిదలకు, పందులకు పుట్టినటువంటి కొడుకు. ఆయన పెద్దాయనను పట్టుకొని రకరకాల మాటలు అంటుండు. వీడు నాకు తెలిసినంత వరకు భారతదేశంలోకి వస్తే మాత్రం మన సనాతన హైందవ హిందూ ధర్మ రక్షకులు శివాజీ మహారాజ్ భక్తులు అయితే వీడినైతే విడిచిపెట్టడని అనుకుంటున్నా. ఎందుకంటే వీని మాటలు విపరీతంగా మించిపోతున్నాయి. ఎందుకంటే మన మాట్లాడినటువంటి మాటలు సీతాదేవిని, ద్రౌపదిని అవమానపరిచినటువంటి మాటలకి వీనికి అన్ఫాలో చేసి పడేసారు హిందువులు. ఇంకోటి ఇంకా చాలా మంది మిగిలి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దాంట్లో కొంతమంది గొర్రెలు ఉన్నారు, ఇతర మతస్థులు ఉన్నారు, మన హిందువులు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు మారాలి, వాళ్ళు మారితేనే అన్నీ సెట్ అవుతాయి. ఎందుకంటే వీని వీడియోలు చూస్తున్న కొద్దీ వీడు రెచ్చిపోతున్నాడు అనమాట. అంటే వీనికి నెలకి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ నుంచి 15 లక్షలు వస్తాయట. వీనికి ఇవి సరిపోక ఏం చేయాలో తెలియక ఇటువంటి ముందేసుకుంటే వ్యూస్ ఎక్కువ వస్తాయని చెప్పేసి వీడు ఈ ప్రయత్నం అయితే చేస్తుండు. చూడండి వీడు ఇంకా ఏం మాట్లాడుతాడో వినండి.
ఈ ప్రపంచ యాత్రలో మొత్తం ఎన్ని దేవాలయాలు, మొత్తం 450 దేవాలయాలు. వినాయకుడిని గట్టా పట్టుకొని 130 దేశాలు తిరిగాను. ప్రతి దేశంలో స్క్రీన్ షాట్ పెట్టుకొని చూడు, ఉంటది చూడు.
వీడు ఎవరి కోసం తిరిగిండు? అనేక దేశాలు ఎవరి కోసం తిరిగిండు? మన కోసం తిరిగిండా? వాని యూట్యూబ్ ఛానల్ కోసం వాడు తిరుక్కుండు, కానీ మన కోసం ఏమైనా తీసుకుండా మన భారతదేశం గురించి ఏదైనా గొప్ప చెప్పిండా ఈ దరిద్రుడు? వాని కొరకు వాడు వాని స్వార్థం కొరకు ఆలోచించి వాని డబ్బుల కొరకు వాని యూట్యూబ్ కొరకు వాడు తిరిగి దేశాలు మహాభారతం రామాయణం గురించి మహాభారతము ఏఐ ఎడిటింగ్ తోటి వీడు వాయిస్ ఇచ్చి చేసుకుండు అంతవరకే. అంటే అది కూడా వ్యూస్ కొరకే. ఎందుకంటే అది తర్వాత ఈ గొడవ అయిన తర్వాత మహాభారతం గురించి ఏఐ వీడియోస్ చేస్తలేడు. ఎందుకంటే ఇతర మతస్థులు ఏమంటలేరు కదా, ఇంకా అంటే ఇతర మతస్థులు అంటలేరు కాబట్టి ఇంకా వాళ్ళకే సపోర్టింగ్ ఉంటుంది అన్నట్టు. అంటే మనకు ఉంటలేడు సపోర్టింగ్, ఎందుకంటే మనకు ఇంకా వ్యతిరేకం అవుతుంది కనుకో, ప్రతిసారి వ్యతిరేకం అవుతుంది ANVESH గాడు. ఒకసారి గమనించండి, ఇటువంటి ఎదలను ఫాలో చేస్తే అంటే ఫాలో చేయడం మీరు రాంగ్ రూట్లో పోతున్నట్టే, తప్పు దారిలో నడిచినట్టే. ఇటువంటి ఎదవలకి అన్వేషానికి మీరు ఫాలో అయితే రాంగ్ రూట్లో పోయినట్టే. ఎందుకంటే వీడు ఎటు గాలి వీస్తే అటు మాట్లాడతాడు అన్నట్టు. అంటే వీడు సొంతంగా వీడు ఏది కూడా చేయడనమాట. అంటే దీనికి వ్యూస్ ఏ విధంగా వస్తాయో ఆ రకమైన ఆలోచనల, అంటే గాలి ఎటు వీడిస్తే అటు మాట్లాడతాడు అన్నట్టు. వీని వ్యూస్ కోసం వీనికి ఒక ఆలోచన, ఒక సబ్జెక్టు అనేది లేదు. ఒకసారి రాజకీయం గురించి మాట్లాడతాడు, ఒకసారి ఇంకో దాని గురించి మాట్లాడతాడు. అంటే ప్రపంచ యాత్రికుడు ఏం చేయాలి? ప్రపంచం గురించి వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టాలి. అంతేగాని మన భారతదేశం చరిత్రను తప్పు పట్టడం, భారతీయుల గురించి తప్పు చేయడం, దేవి దేవతలను తిట్టడం, రాజకీయాల గురించి మాట్లాడడం, ట్రంప్ గురించి మాట్లాడడం, నరేంద్ర మోదీ గురించి మాట్లాడడం, కేసీఆర్ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడడం, ఇవన్నీ వీనికి ఎందుకు? వీడు ఒక ప్రపంచ యాత్రికుడు యాత్రలు మాత్రమే చేయాలి. అంతేగాని వీడు వీనికి వ్యూస్ కోసం అనేక రకాల డ్రామాలు ఆడతాడు. అంతే కాలు అందకుంటే జుట్టు పట్టుకుంటాడు, అంతేనే కాలు అందకుంటే జుట్టు. అంటే ఈయనకి ఎట్లా వీలైతే అట్లా. ఒకసారి దండం పెడుతుంటాడు, ఒకసారి కాలు మొక్కుతుంటాడు, ఒకసారి బూతులు మాట్లాడతాడు. అంటే వీడు ఒక అపరిచితు లాంటి అటువంటి వ్యక్తి ఇంకో డబ్బులు సంపాదిస్తుండేడు. మన హిందువుల ద్వారా డబ్బులు సంపాదిస్తాడు, అనేక డబ్బులు సంపాదించాడు. ఇప్పుడు హిందువులు అన్ఫాలో కాగానే హిందువుల మీద రకరకాల వీడియోలు చేస్తున్నాడు. మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆరెంజ్ బత్తాయిలు అంటే కాషాయం కదా, కాషాయాన్ని వ్యతిరేకిస్తూ విమర్శిస్తున్న కోణంలో మన సనాతన ధర్మాన్ని రక్షించేటటువంటి వ్యక్తులని అనేక రకాలుగా ఈ వ్యక్తి తిరస్కరిస్తున్నాడు. ఒక్కసారి కనుక ANVESH అనేటటువంటి వాడు దొరకాలి కానీ, ఈ భారతదేశంలో దొరకాలి కానీ, హైందవులైతే నాకు తెలిసినంత వరకు ఊరుకోరు అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకేం మాట్లాడుతున్నా విందాం.
మహాభారతం చెప్పాను, మహాభారతం 60 రోజులు ఉపవాసంతో చెప్పాను, నీకు వచ్చే నీకు తెలియదు. ఇంకా రామాయణం చెప్తున్నాను. ఇండియాలో ఉన్న పుణ్యక్షేత్రాలు అన్నీ తిరిగాను, అన్ని దేవస్థానాలు తిరిగేశాను. నన్ను క్రిస్టియన్ ఎందుకు మతం మార్చాలనుకుంటున్నారు నాకు
అన్ని దేవాలయాలు తిరిగేసిండట, కానీ సీతాదేవిని అవమానపరుస్తాడంట. ఇదెక్కడ న్యాయము? అంటే అన్ని దేశాలు ఎందుకు తిరిగినావు నువ్వు? నీ యూట్యూబ్ ఛానల్ కోసం, నీ వ్యూస్ కోసం తిరిగినావు అంతవరకే. మరి నీకు అంత భక్తి ఉంటే, అంత దేశభక్తి, అంత దైవ భక్తి ఉంటే సీతాదేవిని అంత మాట అనాల్సిన అవసరం ఏముంది నీకు? ఇది ఒక ప్రశ్న. అంటే నీకు కళ్ళు కనిపిస్తలేవు అంటే నీకు దేవాలయం తిరిగితే అయిపోతుందా? బొట్టు పెట్టుకుంటే దేవుని మొక్కితే, లేకుంటే దేవాలయాలు తిరిగితే దేవుని మీద ప్రేమ ఉంట మనసులున్న భక్తే కదా. అంటే నువ్వు దేవాలయాలు తిరిగితే నువ్వు కట్టర్ హిందువు అయిపోతావు కాదు కదా. సీతాదేవిని తిట్టినప్పుడే నీ క్యారెక్టర్ అనేది అర్థమవుతుంది. నువ్వు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా అనవసరం. అది నీ క్యారెక్టర్ ఎటువంటిది అనేది ముఖ్యం అక్కడ. నువ్వు చెత్త బుట్ట లాంటి వాడిని. ఆ చెత్తని ఫాలో అవుతే ఏమవుతారు? కుళ్ళిపోతారు, జనాలు కూడా కుళ్ళిపోతారు. కాబట్టి మీరు అర్థం చేసుకోరు ప్రజలారా, మీరు అర్థం చేసుకొని వినండి. నేను చెప్పే మాటలు విని ఎవరైతే ఫాలో చేస్తారో యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇంకా వేరే వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అన్నీ అన్ఫాలో చేసేయండి, అన్సబ్స్క్రైబ్ చేసేయండి. వన్ వీడియోలోకి ఏమైనా వీడియోలు వస్తే సనాతన ధర్మం గురించి రిపోర్ట్ చేయండి, వీడు సనాతన ధర్మాన్ని తప్పుగా దూషిస్తుందని ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్లో బ్యాడ్ కంటెంట్ అని చెప్పేసి ఉంటుంది, దాని మీద వస్తుంది, రిపోర్ట్ చేసేయండి. 1000 మంది, 1000 అవసరం లేదు కానీ ఒక 40 మంది రిపోర్ట్ కొట్టిన ఆ వీడియో అయితే పోతుంది, డిలీట్ అయిపోతుంది, బ్లాక్ చేసేస్తారు కంపెనీ వాళ్ళు. కాబట్టి మీరు ఏం చేస్తున్నారంటే మీ సనాతన ధర్మం గురించి ఏదన్నా ఎవరు తప్పు పెట్టినా కానీ రిపోర్ట్ కొట్టేసేయండి, అంతే. మీరు చేయవలసిన అవసరం ఏం లేదు, రిపోర్ట్ కొడితే చాలు. నేను కూడా అదే పని ఉంటా. ఇంకేం మాట్లాడుతున్నాం చూద్దాం.
తెలియక మతం ఇప్పుడు నేను ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళాను, ఇది 40,000 రూపాయల బ్యాగు. ఈ బ్యాగు లో ఈ బైబిల్ పెట్టారు వాళ్ళు, నాకు తెలియదు. నేను రూమ్కి వెళ్ళి
40,000 రూపాయలు అంట బ్యాగు. ఆ బ్యాగ్ ఎక్కడి నుంచి వచ్చింది? హిందువుల పైసలు కావా? అంటే హిందువుల పైసలు వాడు తీసుకుంటూ, అంటే మన పైసలు మనం చూస్తున్నాం కాబట్టి వానికి డబ్బులు వస్తున్నాయి. మన డబ్బులతో 40,000 బ్యాగ్ కొన్నాడు. అంటే రూపాయి కాదు 2 రూపాయలు, 40,000 బ్యాగులు అంటే వానికి మన వల్ల ఎంత ఆదాయం వస్తుందో ఒకసారి ఆలోచించండి. అంటే మన దేవి దేవతలను దూషించుకుంటూనే, మన భారతదేశాన్ని అవమానించుకుంటూనే వాడు ఇన్ని డబ్బులు సంపాదిస్తుందంటే ఇది మనం ఆలోచించాల్సినటువంటి విషయమే. వీడు ఖచ్చితంగా దొంగ. ఇంకోటి ఇంకోటి ఇంకోటి. కాబట్టి నేను ఓపెన్గా చెప్పలేకపోతున్నా. కాబట్టి వీడు ఖచ్చితంగా 100కు 100% మూర్ఖుడు. ఈ మూర్ఖుడు అనేటటువంటి వానికి ఫాలో అయితే మీరు కూడా అదే బాటలో నడుస్తారు. మీరు అతన్ని ఫాలో అయితే మీరు కూడా ఆ కేటగిరీకి వెళ్తారేమో అని చెప్పేసి మారమంటున్నాను. మీరు కూడా మూర్ఖులు కావద్దని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకేమంటుండో విందాం.
చూసాక బైబిల్ బ్యాగ్ వాడుకుంటే బైబిల్ ఉంది. ఇప్పుడు ఇది పారేయాలా నేను? చెప్పు. పవిత్ర అదే హిందూ మతం అన్ని మతాల్ని గౌరవించమని చెప్పింది. ఇప్పుడు ఈ
హిందూ మతం అన్ని మతాలను గౌరవించని చెప్పింది. అన్ని మతాలకు గౌరవిస్తున్నాం, కానీ హిందూ మతాన్ని గౌరవిస్తున్నారు. అంటే ఎవరైతే చెప్పిందో, హిందూ మతం ఏదైతే చెప్పిందో గౌరవించాలి, ఆ మతాన్ని నువ్వు గౌరవిస్తలేవు ఈరోజు. అంటే అన్ని మతాలను గౌరవించాలంటే అన్ని మతాలను గౌరవించుకుంటా హిందూ మతాన్ని చెప్పినటువంటి మతాన్ని నువ్వు గౌరవిస్తలేవు. భారతదేశం తిడతావు, దేవి దేవతలు తిడతావు, అంటే నీ ఇష్టం ఇక. అంటే నీకు వ్యూస్ ఏ మూమెంట్లో పెరగాలో ఆ మూమెంట్లో నువ్వు గాలి వీస్తున్నట్టుగా నీకు వ్యూస్ ఎక్కడ గాలిలాగా వీస్తే అక్కడ అప్పుడు నువ్వు దాని మీద వీడియో చేస్తావు, అంతేనా? వీడు ఖచ్చితంగా ఒక దొంగ. హిందువులని మన భారతీయుల సొమ్ముని వీడు అనేక రకాలుగా ఎంజాయ్ చేస్తుంటాడు. అనేక మహిళలతో ఇప్పటికి కూడా వీని ఆడియోలు అనేవి ఉన్నాయి. అనేక మహిళలతో అనేక దేశాలు తిరిగి అనేక ఎంటర్టైన్మెంట్లు చేసిండు. అనేక ఆడవాళ్ళకి రెస్టారెంట్ల భోజనాలు అవి ఇవి అనే మందు గిందు అన్ని విందు అన్నీ చేసి అనేక ఇతను మూర్ఖుడు, చెడ్డవాడు. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి వీని గురించి.
ఖురాను ఇచ్చారు ఈ ముస్లిం దేశంలో ఒక పెద్ద ఆయన కలిసి, పారేయాలా ఇప్పుడు? అరే నేను పెట్టుకుంటే దాచుకుంటే ప్రాబ్లమే ఉంటుందిరా. అంటే మీరు
ఒకటి అంటే వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు అని ఈ వ్యక్తి అంటున్నాడు. అంటే ఎవరో ఇస్తే ఇతను పెట్టుకుంటున్నాడు అంతేగాని గౌరవిస్తున్నట్ట. అంటే ఎవరో ఇచ్చారు బుక్కులు, పుస్తకాలు ఎవరో ఇచ్చారు కాబట్టి ఈయన పెట్టుకున్నాడు. సొంతంగా ఆయన పోయి ఈయన ఇష్టపడితే కొనుక్కోలేడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి మీరు. అంటే ఈ వ్యక్తి ఎంతసేపు ఉన్నా కానీ పోయే దారిలో రూపాయి దొరికితే ఆ రూపాయి దొరికింది.
అంటే సనాతన ధర్మం బుక్ కూడా ఎవరో దానం చేసిర్రేమో, సనాతన ధర్మం బుక్ ఎవరో దానం చేసి ఉండొచ్చు. సరే, సనాతన ధర్మం బుక్ కొనకుండా ఏం చేసిండ్రు కానీ అంటే వేరే దేవుళ్ళ యొక్క పుస్తకాలు, వేరే మత పుస్తకాలు అంటే ఎవరో ఇస్తే కొనుక్కున్నా కానీ నిజంగా కొనే ఉద్దేశం అంటే ఇష్టం లేదా అంటే నీకు ఇష్టం ఉండి కొనుక్కోవాలి, అంతేగాని ఎవరో ఇచ్చారు సరే ఇచ్చారు కానీ మొత్తం చదివినావా? సరే చదవలేదు, సరే నీకు ముందు నుంచే ఇతర మతస్థుల పుస్తకాల మీద గౌరవం ఉంటే ముందే ఉండొచ్చు కదా నీ దగ్గర ఆ పుస్తకాలు, ఇప్పుడు ఎందుకు ఉన్నాయి అంటే నీవు ఎటు గాలి వీస్తే అటే పోతావు అనేటువంటిది వాస్తవం అనేది ఒకసారి గ్రహించాలి.
మేమందరం కొట్టుకొని కావాలి. మీ 2026 భగవద్గీత పట్టుకొని చెప్తుంది, మీ బత్తాయికి రక్తం చూపించకపోతే నా పేరు. ఈ రెడ్ బుక్ లో మీ బత్తాయి లిస్ట్ ఉంది. మీ బతుకు నువ్వు కరెక్ట్ గా ఇంకా బతుకున్నావు, కరెక్ట్ గా మాట్లాడితే
ఒకటి బత్తాయిలను మాట్లాడుతున్న సనాతన ధర్మంలో పుట్టినటువంటి వాళ్ళని బత్తాయిలు అని చెప్పేసి మాట్లాడుతుండు. వీడోడండి మాట్లాడనీకి, ఇప్పుడు బత్తాయి నుంచి పుట్టినోడు కాదు వీడు, కాబట్టి బత్తాయిల గురించి మాట్లాడుతుండు. అంటే కాషాయాన్ని అంటే ఒక బత్తాయి కాషాయ రంగు ఉంది బత్తాయిలు అని చెప్పేసి వీడు మాట్లాడుతుండు. అంటే వీడు ఉసరవిల్లు అన్నట్టు, వీడు ఉసరవిల్లు అంటాడు. అంటే ఇన్ని రోజులు లేనటువంటి విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు రేపు తెలియజేస్తుండు? అంటే ఇన్ని రోజులు ఎక్కడ పోయినాయి ఇవన్నీ వీడియోలు సనాతన ధర్మాల మీద? ఇన్ని రోజులు ఎటు పోయినాయి వీడియోలు? అంటే ఈరోజు వచ్చి నేనేందో మాట్లాడుతున్నాను, ఇన్ని రోజులు ఎక్కడ పోయిండు అంటే ఈ వ్యక్తిని అన్ఫాలో చేశారు కదా మనోళ్ళు, అందుకోసం వ్యతిరేకించాలి కాబట్టి వ్యతిరేకిస్తుంది. అంటే మిగతా మతాలు వ్యతిరేకించలేదు, అందుకే వాళ్ళ మీద వీడియోలు వస్తలేవు అన్నట్టు. అంటే వీడిని ఎవరైతే విమర్శించారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి మతం మీద వీడు వీడియోలు చేస్తున్నాడు అనమాట. అర్థమైందా? సరే చూడు,
ప్రభు తిట్టినందుకు, దేవుళ్ళు తిట్టినందుకు నువ్వు ఈ పాటకి జైల్లో కటకటాలో శ్రీకృష్ణ జన్మస్థానం దగ్గర ఉండాల్సిందే. నిన్ను ఎవరు పట్టుకోలేదు, ఈ ఇయర్ పట్టుకుంటారు.
అదండి క్రిస్టియన్స్ అంతమందరు, వాళ్ళకి 156 దేశాలేమో ఉన్నాయి. అంటే అంతమంది సమాధానం చెప్పలేనప్పుడు రాధా మనోహర్ దాస్ చెప్పింది కరెక్టేనే కదా. అంటే దేవుని తిట్టిన దేవుణ్ణి ఆయన ఎప్పుడు కూడా తిట్టలేదు. అసలు దేవుడు అని యేసు ప్రభు ఏమన్నా చెప్పకుండా అసలు యేసు ప్రభు దేవుడు అని
నీకు చుక్కలు చూపిస్తా. నీ ఫుల్
అందులో అన్న రాసి ఉందా? సరే, ఇప్పుడు యేసు ప్రభుని తిట్టినట్టు నువ్వు ఇంతసేపు ఏం మాట్లాడినావు? సనాతన ధర్మము లౌకికంగా ఉండమన్నది ఇతర మతస్థులు అని చెప్పినావు. కానీ నువ్వు హిందూ మతంతో ఉంటే నువ్వు మంచిగా ఉంటావు. అంటే దీని అర్థమైంది, లౌకికం ఏడుంది నీకు? అంటే క్రిస్టియన్ మతాన్నే సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నావు, నీకు లౌకికము ఏడుంది అని అడుగుతున్నా. నీకు లౌకికం లేదు, అన్ని మతాన్ని గౌరవించవు, నీకు ఎటు గాలి వీస్తే ఆ మతం గురించి నువ్వు గొప్పగా చెప్పుకుంటావు. ఎంతసేపు సనాతన ధర్మం అందరినీ సమానంగా చూడాలను, మన సనాతన ధర్మాన్ని సమానంగా చూస్తలేవు కానీ నువ్వు. అంటే వీడు ఒక విధవ సన్నాసి చోట దద్దం అనేటటువంటి విషయాన్ని మీరందరూ కూడా వినండి, విని ఫాలో కాకండి. ముందు
వీడియో నీ కోసం పర్టికులర్గా రెండు మన బత్తాయి మనోహర్ దాసు కోసం ప్రపంచ యాత్రకుడు ఛానల్లో చూశాను. వీరి నిజ స్వరూపాలు,
బత్తాయి రాధా మనోహర్ దాస్ అంట. వీడు ఊసరవెల్లి, వీడు ఊసరవెల్లి, వీడు బత్తాయిలా పుట్టలేదు కాబట్టి బత్తాయి గురించి మాట్లాడుతున్నాడు అంతే, ఏం లేదు. ఆడ రాధా మనోహర్ దాస్ గాడు రా పోరా రారా అన్నట్టు. అసలు వీనికి కరెక్ట్గా మైండ్ ఉంటే వీడు అనేక సందర్భాలు గోహత్యలు జరిగినాయి, ఎద్దుల హత్యలు జరిగినాయి, భారీ జంతువుల హత్యలు అయితే జరిగినాయి. దాని మీద ఒకసారైనా మాట్లాడిండా? అంటే మాట్లాడితే ఏదైనా వ్యూస్ వచ్చేటటువంటి విషయాలు ఏదైనా ఉంటే దాని మీద మాట్లాడతాడు, అంతే తప్పించి వీని వల్ల చాలా మంది మన భారతదేశం నుంచి చూస్తున్నటువంటి, అంటే వీని వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళకి వీని వల్ల ఉపయోగం లేనే లేదు. వీడు ఎటు గాలి వీస్తే అటు మాట్లాడతాడు. అర్థమవుతుందా? ఒకసారి వినండి.
వీరి ఆగడాలు. ముసలోడు ఇంకా చచ్చే కాలం దగ్గర పడ్డది. ఈ ఇయర్ చాలా జాగ్రత్తగా ఉంది,
అంటే రాధా మనోహర్ సత్యకాలం దగ్గర వచ్చింది. రాధా మనోహర్ దాస్కి రాలేదు సత్యకాలం, వీనికి అన్వేషణకి వచ్చింది సత్యకాలం. వీడు కరెక్ట్గా భారతదేశంలోకి దిగినప్పుడే వీని పని అయిపోతుంది. అంటే వీనికి టైం దగ్గర వచ్చింది, ఆయనకు టైం దగ్గర వచ్చిందని మాట్లాడుతుంది.
చాలా చాలా జాగ్రత్తగా ఉంది. అన్ని మతాలు ఈ జనరేషన్ని మత విద్వేషాలతో రెచ్చగొట్టి నాశనం చేయడానికి వీరున్నారు. ఇది నేను
మత విద్వేషాలు రెచ్చగొట్టింది ఎవరు? ముందు సీతాదేవిని అవమానపరిచి, భారతదేశాన్ని అవమానపరిచి, గరకపాటిని అవమానపరిచి, ద్రౌపది దేవిని అవమానపరిచి. అంటే వీంది ఎట్లుందంటే వీడు చేస్తేనేమో అది ధర్మం అంట, ఇంకో వీడు చేస్తే ధర్మం అంట, మళ్ళీ అదే ధర్మాన్ని దూషిస్తుడు. ధర్మం చెప్తూ ధర్మాన్ని దూషిస్తూ ధర్మాన్ని పాటించకుండా ధర్మం ధర్మం అని మాట్లాడుతున్నాడు. వీడు ఎంత పనికి మాలినోడు అంటే, ఎందుకంటే వీడు మతాల మధ్య చిచ్చు పెట్టుకుంటా రాధా మనోహర్ దాస్ మతాల మధ్య చిచ్చు పెడుతుందని మాట్లాడుతాడు. వీడు మతాల మధ్య చిచ్చు పెట్టకుంటే వీడు సనాతన ధర్మాన్ని ఎందుకు దూషిస్తున్నట్టు, భారతదేశాన్ని ఎందుకు దూషిస్తున్నట్టు, కేవలం ఈ కంటెంట్ మీద ఎందుకు మాట్లాడుతున్నట్టు అంటే ఇప్పటికీ వీనికి అన్ఫాలో, మన భారతీయులు అన్ఫాలో చేసిన పరిస్థితి ఏదో ఒక రకంగా సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళ మీద దూషిస్తూ ఉండు. అంటే వీడు ఏ రకంగా అంటే మనము ఒకవేళ వీనికి ఫుల్గా ఫాలో చేసినాం అనుకో, అప్పుడు రాడు మన జోలికి. ఎందుకు? అరే వీళ్ళు సపోర్ట్ చేస్తారు, వీళ్ళని ఏమన్నా అంటే లైకులు కొట్టరు. ఇప్పుడు వన్ ఫాలోవర్స్ ఎవరు ఎక్కువ మంది ఇతర మతస్థులు, రెండు మతస్థులు ఉన్నాయి. మన వాళ్ళు కూడా ఉన్నారు హిందువులు, కానీ వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఒక 30% నెంబర్, 70% నెంబర్స్ వాళ్ళే ఉన్నారు. కాబట్టి వీడు మన కంటెంట్ మీద మాట్లాడితే వాళ్ళు లైకులు కొడతారు కాబట్టి వీడు మాట్లాడుతారు. అర్థమవుతుందా మీకు? మన కంటెంట్ మీద మాట్లాడితేనే వాళ్ళు లైకులు కొడతారు, వాళ్ళ కంటెంట్ మీద మాట్లాడితే వాడు లైక్ కొడతాడా? కొట్టాడు. కాబట్టి వీడు ఏం చేస్తాడంటే ఇటువంటి చిల్లర చాతలు చేసుకుంటా వీడు మాట్లాడుతున్నాడు అనమాట.
ఇన్ని దేశాలు నేను తిరగడానికి కారణం బైబిల్. సహజంగా బైబిల్ ఎక్కిన వాడు ధర్మ వ్యతిరేకి, దేశ వ్యతిరేకి అయి ఉంటాడు.
14 ఏళ్ల అది మళ్ళీ.
నేను 100 సార్లు చెప్పాను, నేను హిందువురా హిందువురా అంటే కాదు మీరు క్రిస్టియన్.
వీడు హింసలు ఇంతటితో అయిపోదు, వీడు అదో ఇదోటి ఇదోటి చెప్తూ ఉంటాడు. సరే, ఇప్పుడు బైబిల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళల్లో నమ్ముకొని బయటకు వచ్చి చాలామంది చెప్పడం జరిగింది, బైబిల్ అనేది వాస్తవమే కాదు, బైబిల్ రాసింది కూడా వారి శిష్యులు కూడా రాయలేదు. బైబిల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళే వచ్చి బయటకు వచ్చి చెప్పడం జరిగింది, బైబిల్ ఫేక్ అని చెప్పేసి వాళ్ళే చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ బైబిల్లో తనకు పుట్టినటువంటి కూతుర్ని తను పెళ్లి చేసుకోవాలని రకరకాలుగా చెప్తే బాగుండదు. అవన్నీ కూడా ఇటువంటి చెత్త చెదారం మనం బ్రెయిన్లలోకి నింపారు. సొంత కూతురుతో అది చేయాలి ఇది చేయాలని చెప్పేసి చాలా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే బైబుల్ని నమ్ముకున్నవాడు చెడిపోతాడనేటటువంటి విషయాన్ని రాధా మనోహర్ దాస్ అనేక సందర్భాల్లో కారణాలు చెప్తూ, ఉదాహరణలు చెప్తూ ఆయన ఉంటుండు. కాబట్టి దానికి సమాధానం చెప్పలేక ఏం చేయాలో తెలియక ఈ ANVESHA అండ్ ఫాలోవర్స్ అందరు కూడా ఇతర మతస్థులు ఉన్నటువంటి ఇట్లా విమర్శిస్తే లైకులు పడతాయని చెప్పేసి మీ ఉద్దేశం. మీరు మారండి. ఈ వీడియోకి లైక్ కొట్టినా కొట్టకపోయినా, కామెంట్ పెట్టినా పెట్టకపోయినా మీరు మాత్రం మారండి. వానికి అన్ఫాలో చేసి పడేసండి. ప్రతి ఛానల్లో, ప్రతి యూట్యూబ్లో, ప్రతి ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆడు తప్పుడు వీడియోలు పెడితే రిపోర్ట్ చేయండి. మీరు ఫాలో చేయకపోయినా ఆ వీడియోలు ఒక్కోసారి వస్తాయి మీకు. అప్పుడు వీడియో చూసి వాడు ఏమంటాడో విని రిపోర్ట్ చేసి పడేయండి. సరేనా?
మా చెల్లిరా చెల్లిరా అంటే లేదు.
సరేనా? Thank you. ఛానల్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.